అండి, welcome to Meenakshi creatives. నేను మీ మీనాక్షి రాజశేఖర్ని. నేను దీపావళికి నిత్యదీపం కుందులు నావి పాడయ్యాయని అవి మార్చి కొనుక్కుంది కానీ జిఆర్టీకి వెళ్ళానండి. అయితే అక్కడ అనేక రకాలైన కుందులు చూశాను, చాలా బాగున్నాయి. ఐదు దీపాలు వచ్చినవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, చాలా రకరకాలు ఉన్నాయండి. చాలా బాగున్నాయి. శంకుచక్ర దీపాలు ఉన్నాయి చూసారా, ఐదు పంచహారతి టైపులో వచ్చిన కుందులు కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. అయితే కాకపోతే నేను అనుకున్న వెయిట్లో లేవన్నమాట. అందుకోసమని ఆలోచించాను. ఇగో ఇదొక రకమైన కుందులు, రకరకాల కుందులండి, భలే భలే ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. ఇవి నెమలి దీపాలన్నమాట. ఇవి ఇవేమో ఇలా ఉత్తిన ఇవి పాత కుందులు నావి, ఇవే మోడల్ అన్నమాట. ఇవే మోడల్ మళ్ళీ నేను ఎందుకులే తీసుకోవటం అనేసి అవైతే తీసుకోలేదు. అయితే ఈ ప్లేట్ తీసుకున్నానండి. అలాగనే బుట్టలు ఉన్నాయి కదా, బుట్టలు కూడా బాగున్నాయని అవి కూడా తీసుకున్నాను. అలాగనే రెండు ప్రమిదలు తీసుకున్నానండి లక్ష్మీదేవి దగ్గరికి దీపావళికి.